పాటరాజం సారు గుర్తుగా జ్ఞాపకంగా మేము ఉంచుకోవాలని అనుకున్నాము. కానీ అంతలోగానే ఎలాంటి లేకుండా అసలు ఇన్ఫర్మేషన్ కానీ ఏదైనా చెప్పుడు కానీ ఏమైనా ఎవరితో మాట్లాడకుండా డైరెక్ట్గా కూల్ చేసేది వెంబడి వెంబడినే కట్ చేస్తున్నారు. ఇప్పుడు మనం ఎవరన్నా చూస్తే మేము కట్ చేసి పెడుతున్నామని అంటున్నారు. సాయంత్రానికి బండ్లు వస్తున్నాయి, తరలిస్తున్నారు. దాదాపుగా 40 టన్నుల నుంచి 50 టన్నుల లోపు ఇప్పటి వరకు ఎక్స్పోర్ట్ అయింది ఇక్కడ నుంచి. వారు అసలైంది సలా
ఓకే, అంటే 40 టన్నుల నుంచి 50 టన్నుల వరకు ఇక్కడ నుంచి తరలించడంటున్నారు. మీరు క్లారిటీగా చెప్పండి, నిజమా కాదా?
నిజమే. 12 బండ్లు 13 బండ్లు పోయినాయి. బండికి 3 టన్నులు 4 టన్నులు వేసుకుంటే ఎంత అవుతుందో ఆల్రెడీ మీకు కూడా తెలుసు. టన్నుకు 3-4 టన్నులు అయితే కంపల్సరీ వెళ్తుంది. అశోక్ లేలాండ్ బండ్లు ఇదిగో ఇప్పుడు వచ్చింది బండి, ఇది ఇలా ఉంటది. తర్వాత ఈ బండ్లో లోడ్ చేసుకొని వెళ్తారు. ఇట్లా బండ్లు పెట్టి లోడ్ చేసుకొని తీసుకొని వస్తున్నారు. మీరు ఆల్రెడీ ఉంటది కదా మనకు.
అంటే ఒక్క టన్నుకి ఎన్ని క్వింటాలు?
టన్నుకు 10 క్వింటాలు కదా, 10 క్వింటాలకు టన్ను. ఇప్పుడు గతంలో కూడా మన బ్రిడ్జికి ఎన్ని టన్నుల స్టీల్ అనేది చేసిర్రు, తర్వాత ఇప్పుడు ఎన్ని టన్నుల స్టీల్ వెళ్తుంది అనేది ఉంటది కదా. అందులో తరుగు అనేది ఎంత ఉంటది, ఏది ఎంత ఉంటది అనేది ప్రజలకు తెలుసు, ఆల్రెడీ అధికారులకు తెలుసు. రెవెన్యూ అధికారులు కానీ దీనికి సంబంధిత అధికారులు R&B అధికారుల ద్వారా కట్ చేసి ఒక దగ్గర పెట్టి దాన్ని ఒక టెండరింగ్ వ్యవస్థ లాగాన దేని వ్యవస్థ లాగాన అందరి సమక్షంలో చేసి అమ్మడానికి అయితేనే వీలుంటది. కానీ కట్ చేసింది కట్ చేసినట్టుగా వీళ్ళకి ఇవ్వడానికి ఎవరు చెప్పారు, ఎవరు తీస్తున్నారు, ఈ ప్రజాధనం ఎటు పోతుంది, ఏమైతుంది ఈ పనులు, అసలు దీనిపైన అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటలేరు. అధికారులు ఉన్నారా లేరా, నిమ్మకు నీరు ఎక్కనట్టుగా అధికారులు ఉన్నారు. ఖచ్చితంగా దీనిపైన తక్షణమే స్పందించి మాకు చెప్పాలి. ప్రజలందరికీ, ప్రజలందరం బాగుపడాలి, మా ప్రజల కోసమే చేసింది కాబట్టి కంపల్సరిగా మాకు దీనిపైన ఒక నివేదిక రావాలని R&B అధికారులను కానీ ఇంకా పై స్థాయి అధికారులను కానీ అందరికీ విన్నపం చేస్తున్నాం.
ఓకే, మరి టెండర్ వేసేటప్పుడు అంటే ఇది కూల్చి వేస్తాం, మేము దీంట్లో ఉన్న సలాగా తీసుకుంటాం అని చెప్పేసి టెండర్ వేసిందా, లేకుంటే టెండర్ కు టెండర్ సపరేట్ ఉందా?
ఇప్పటి వరకు అలాంటివి ఏవి మనకు తెలియదు, అది అసలు ఏం చెప్పలేరు. టెండరింగ్ వ్యవస్థ అది ఎట్లుంటది అంటే మామూలుగా ఎక్కడన్నా ఉంటే పెద్దవాళ్ళు అన్న అనుభవం ఉన్న వాళ్ళు పెద్దవాళ్ళు ఏంటంటే కట్ చేసిన స్టీల్స్ అంతా ఒక్కొక్క సైడ్ వేసి ఆ స్టీల్ అంతా ఒక దగ్గర ఉన్న తర్వాత టెండరింగ్ వ్యవస్థ పెడతారు. పెట్టి దాన్ని టెండర్ ద్వారా పంపిస్తారు. ఆ అమౌంట్ ఎంత వస్తుంది, అది ఎవరికి ఇస్తారు, ఏంది అనేది ప్రభుత్వ ఖజానాలోకి రావాలి కదా. ప్రభుత్వం పరంగా ప్రభుత్వానికి అయితే అప్పచెప్పాలి కదా. ఇప్పుడు వీళ్ళు ఎంబడెంబడ కట్ చేసి కట్ చేసి తీసుకువెళ్తున్నారు. తీసుకెళ్ళిన ఆ డబ్బులు ఎంత వస్తున్నాయి, ఎన్ని క్వింటాలు వస్తుంది, ఎన్ని టన్నులు వస్తుంది, ఎవరికి తెలుసు?
ఓకే, మరి ఇక్కడ అంటే ప్రభుత్వ అధికారులు ప్రత్యేకంగా వాళ్ళు ఉండి వాళ్ళే తరలించాలి కదా, అంటే వాళ్ళే టెండర్ వేయాలి కదా. మళ్ళీ అంటే అప్పుడు ప్రభుత్వ అధికారులు ఎందుకు లేరు ఇక్కడ?
ప్రభుత్వ అధికారులు లేరు, ఆ టెండరింగ్ వ్యవస్థలో ఒక చిట్టి అనేది లేదు. అక్కడ వెళ్ళిన తర్వాత ధర్మకాంట పైన ఎంత వెయిట్ వచ్చింది అనేది తెలియదు, ఏది తెలియదు.
అయ్యా, మరి ఇక్కడ ఈ బ్రిడ్జి నిర్మించేటప్పుడు ప్రభుత్వ అధికారులు ఉండాలి కదా, ఉండన్నా ఉండద్దా?
కంపల్సరిగా ఉండాలి కదా సార్. ఎవరు చేస్తున్నారు? కాంట్రాక్టర్లతో అయిపోతుందా?
దీని లిస్ట్మెంట్ అనేది తెలియాలి మనకి, ఏది ఎంత జరుగుతుంది, ఏం జరుగుతుంది అని ఒక లిస్ట్మెంట్ మనకేం తీసుకెళ్ళి ఇక్కడ నుంచి తీసుకెళ్ళి ఎంత తీసుకెళ్తుర్రు, దాని నుంచి ఒకరిని పంపించి మనకి అక్కడ ఎంత వస్తుంది, ఏం వస్తుంది అని ప్రభుత్వ ఖజానా మన ప్రజల అభిప్రాయాలు తెలుసుకునే అవసరం లేదు, ప్రజలకు మేలు జరగాలనేది కూడా లేదు.
మరి ఒకసారి చూడండి, అంటే ఇక్కడ ప్రభుత్వ అధికారి, R&B అధికారి ఉండొచ్చు, మరి పిలవండి ఒకసారి, ఉన్నాడా లేడా అడుగుదాం.
ఇక్కడ ప్రభుత్వ అధికారి ఎక్కడ ఉన్నాడు మాకైతే తెలియదు. అక్కడ కాంట్రాక్టర్ అనేది తెలుసు, అక్కడ వాళ్ళు నడుపుతున్నారు, వీళ్ళు పనులు ఉన్నారు. ఇక్కడ దగ్గర ఉన్న ప్రభుత్వ అధికారిని నేనున్నాను, R&B అధికారులు ఎవరైనా ఉన్నారా అని ఒకసారి చూడండి. ఆల్రెడీ వీళ్ళు కట్ చేస్తున్నారు, ఆల్రెడీ బండి వచ్చింది.
ఈ బండి దేనికోసం వచ్చింది?
ఈ బండి వచ్చింది, ఈ బండిలో లోడ్ చేసుకుంటారు, తీసుకెళ్తారు.
ఈ బండి డ్రైవర్ ఎవరో పిలవండి.
ఏమన్నా వాళ్ళు కట్ చేసే వాళ్ళ టిఫిన్ వచ్చింది, అది వచ్చింది, మధ్యలో ఎవరు లేరు అంటే బండి నింపుకొని వెళ్ళిపోతారు. అది వెళ్ళిపోయింది, ఎంత వచ్చింది ఏం వచ్చింది అనేది కూడా ఒక లెక్కలు లేవు, ఏం లేవు.
చూస్తుండండి జై హో భారత్. మరింత సమాచారం మీ ముందుకు PERIYAR Q NEWS. మరి బ్రిడ్జి గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రభుత్వ అధికారులకు?
ఏదైనా సరే అధికారుల పక్షాన అధికారులు ఉండి వారు ముందుండి నడిపించాలి. ఏది జరిగినా ఏం జరిగినా ప్రజలకు గవర్నమెంట్కు వీళ్ళు చెప్పాల్సిన అవసరం ఉంటుంది.